హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ గరం గరంగా స్పైసీగా ఎగ్ ఫ్రై రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్ అనుకుంటున్నారా? నిజంగానే సింపుల్గా చేసుకోవచ్చు అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే please like my channel, please subscribe my channel. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టిన గుడ్లను గుడ్డు మీద ఉన్న పెచ్చులన్నీ తీసేసుకొని కోడిగుడ్డు అంతా కూడా ఒలిచి పెట్టుకోవాలండి. ఇది మనకు తెలిసిన ప్రాసెస్ అని నేను బాయిల్ చేసి చూపించాను. మనం నేనైతే అరడజన్ గుడ్లు తీసుకున్నాను. దానికి మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా ఇలాగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. బాయిల్ అయిన కోడిగుడ్డు, ఉడకపెట్టిన కోడిగుడ్డుని ఇలాగ సగానికి కట్ చేసుకొని పక్కన సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఎగ్స్ అన్నీ కూడా మనం తీసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇందులో ఒక పావు స్పూన్ పసుపు వేసి ఆయిల్ మొత్తం ఒకసారి అప్లై చేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా అప్లై చేసుకొని గరిటెతో కదపకుండా జస్ట్ డంప్ చేసుకోవాలి, టాస్ చేసుకోవాలి. చూసారు కదా, వన్ సైడ్ వేగిన తర్వాత సెకండ్ టైం కూడా అట్లా టర్న్ చేసుకొని అటువైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అటు ఇటు రెండుసార్లు ఫ్రై చేసుకోవాలండి. టాస్ చేసుకుంటూ గరిటెతో తిప్పుకొని ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ సరిపోతే పర్వాలేదు, లేదా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వేగేలోగా ఒక ప్లేట్లో ఒక స్పూన్ సాల్టు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక పావు స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంకా స్పైసీ కావాలి అంటే కారం యాడ్ చేసుకోవచ్చు, గరం మసాలా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పూన్తో కాకుండా చేత్తోనే మిక్స్ చేసుకుంటే ఏమన్నా ఉండలు ఉంటే కనుక కలిసిపోతాయి. ఇప్పుడు అలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ముందుగా ఉడకబెట్టి ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ని ఇట్లా వేసుకోవాలి, సర్దుకోవాలి. ఎందుకంటే గరిటెతో కలిపేస్తే చెదురుమదురు అయిపోతుందండి సొన. అందుకని ఇలా నెమ్మదిగా వన్ బై వన్ టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గరం మసాలా మిశ్రమాన్ని సగం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకవైపు మిశ్రమం అంతా కూడా పట్టిన తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మిగిలిన కారం మసాలాని యాడ్ చేసుకోవాలి. చూడండి ఇట్లాగా. ఇప్పుడు కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయ్యి పచ్చివాసన అంతా పోయిన తర్వాత కోడిగుడ్డు మిశ్రమం అంతా అబ్జర్వ్ చేసుకునే వరకు జస్ట్ అట్లా two one or two times అట్లా టర్న్ చేసుకొని మొత్తం అంతా కూడా ఫ్రై అయింది. చూసారా, మొత్తం పీల్ చేసుకుంది, ఎగ్ కూడా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర సర్వ్ చేసేసుకుందాము.
అయిపోయిందండి ఈ ఎగ్ రెసిపీ. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చాలా అంటే చాలా సింపుల్గా బ్యాచిలర్స్ అయినా ఇలా చేసుకోవచ్చు. ఇది రసంలో కానీ సాంబార్లో కానీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా. మీరు కూడా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. Please like my channel. Thank you for watching. Thank you.